HCA టికెట్ల వ్యవహారం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. HCA చీఫ్ జగన్మోహన్ రావు భారీగా నిధుల గోల్మాల్ చేసినట్లు తెలుస్తోంది. రెండేళ్లలోనే సుమారు నూట డెబ్బై కోట్ల మేర అవకతవకలకు పాల్పడినట్లు తెలుస్తోంది. అటు HCA పరిధిలో ప్లేయర్స్ ఎంపికలోనూ అవినీతి చేసినట్లు సిఐడి విచారణలో తేలినట్లు స్పష్టమవుతోంది. ఆటగాళ్ల తల్లిదండ్రుల నుంచి పెద్ద ఎత్తున HCA సభ్యులు డబ్బులు వసూలు చేసినట్లు సిఐడి అధికారులు గుర్తించినట్లు తెలుస్తోంది. అటు హెచ్సీఏలో చెక్ పవర్ ని దుర్వినియోగం చేసినట్లు గుర్తించారు అధికారులు. అటు బీసీసీఐ ద్వారా హెచ్సీఏకు వచ్చిన నిధుల్లోనూ గోల్మాల్ జరిగినట్లు సిఐడి గుర్తించింది. ఐపీఎల్ మ్యాచ్ల టైంలో ఎస్ఆర్హెచ్ నుంచి వచ్చిన కాంప్లిమెంటరీ పాస్లను సైతం నిందితులు బ్లాక్లో అమ్ముకొని సొమ్ము చేసుకున్నట్లు సిఐడి గుర్తించినట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అనిల్ లైవ్ లో అందిస్తారు. అనిల్, చెప్పండి, హెచ్సీఏలో భారీగా నిధుల గోల్మాల్ జరిగినట్లు తెలుస్తుంది, అప్డేట్స్ ఏంటి?
ఈ H C A Hyderabad cricket association Jaganmohan Rao అధ్యక్షుడిగా ఉన్న సమయంలో, అంటే ఇప్పటికీ కూడా ఇతను అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. సో ఇతని అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు భారీగా ఇందులో అవినీతి అక్రమాలు అంటే నిధుల గోల్మాల్ భారీగా జరిగిందంటూ కూడా టీసీఏ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి గురువారెడ్డి ఫిర్యాదు చేశాడు. దీంతో అటు ఆ సిఐడి కూడా పూర్తిగా అంటే మనకి మొన్న ఏదైతే మార్చిలో ఐపీఎల్ జరిగిందో ఐపీఎల్లో ఒక లక్నోకి సంబంధించినటువంటి మ్యాచ్లో ఈ బాక్స్కి సంబంధించి కార్పొరేట్ బాక్స్కి సంబంధించినటువంటి వివాదంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. ఎస్ఆర్హెచ్ టీంని ఎందుకు ఇబ్బందికి గురి చేస్తున్నారంటూ కూడా ఒక విజిలెన్స్ ఎంక్వైరీని కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఆ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా దాదాపు రెండు నెలలు ఎంక్వైరీ చేసి దీన్ని సిఐడికి అప్పగించింది. సిఐడి కూడా ఇందులో ఎంటర్ అయిపోయింది. నిన్న అదుపులోకి HCA అధ్యక్షుడితో పాటు ట్రెజరీ, తర్వాత ఈ ఏదైతే ఈ హెచ్సిఏకి సంబంధించినటువంటి అధ్యక్షుడికి ఒక క్లబ్కు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు సహకరించారు. సో వారితో పాటు సిఇఓ సునీల్, సో వీరందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. దాదాపు నిన్న సాయంత్రం అంటే ఆరు గంటల ప్రాంతం నుండి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఎంక్వైరీ చేశారు. సో పూర్తిగా అరెస్ట్ కూడా చేశారు. సో కాసేపటి క్రితమే అటు గాంధీ హాస్పిటల్లో వీరందరికీ కూడా వైద్య పరీక్షలు చేశారు. అనంతరం మేడ్చల్ మల్కాజిగిరిలో ఉన్నటువంటి కోర్టు, జిల్లా కోర్టులో ఇప్పుడే అక్కడ మనకి అక్కడ జడ్జి ముందు కూడా ప్రవేశపెట్టారు. వాదనలు కూడా వస్తున్నాయి. ఇటు నిందితుల తరపున కూడా న్యాయవాదులు ఇక్కడికి వచ్చారు. బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా మాత్రం ఇందులో పలు సెక్షన్ల కింద కూడా సిఐడి కేసులు నమోదు చేసింది, వారిని అరెస్ట్ చేసింది. ఇందులో ఏ టూగా ఉన్నటువంటి సెక్రటరీ దేవరాజు కూడా అబ్స్కాండ్ అంటే పరారీలో ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఇక ఇందులో సంచలనమైనటువంటి విషయాలు జగన్మోహన్ రావు పైన ఉన్నాయి. ఎందుకంటే HCA అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అటు బీసీసీఐ నుండి వస్తున్నటువంటి నిధులు అంటే స్టేడియం డెవలప్ కోసం కానీ, ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణ కోసం కానీ, అంతర్జాతీయ మ్యాచ్ల నిర్వహణ కోసం కానీ, సో ఇట్లాంటి టైంలో బీసీసీఐ కొన్ని నిధులు కేటాయిస్తుంది ప్రతి ఒక్క రాష్ట్రానికి అక్కడ క్రికెట్ అసోసియేషన్ సంబంధించి. సో అందులో ఇప్పుడున్నటువంటి ఈ HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఇందులో అక్రమాలు చేశాడు, నిధులను దారి మళ్లించాడంటూ కూడా చెప్తున్నారు. ఇక దీంతో పాటు దాదాపు ఇందులో మనకి తెలుస్తున్నటువంటి ఇప్పుడు తాజా సమాచారం మేరకు దాదాపు నూట డెబ్బై కోట్ల పైగా కూడా ఇందులో నిధులు కూడా గోల్మాల్ జరిగాయంటూ తెలుస్తుంది. దీంతో పాటు ప్లేయర్స్ నుండి అంటే ప్లేయర్స్ ఎంపికల విషయంలో కూడా అవినీతి చేసినట్లు కూడా సిఐడి గుర్తించినట్లు తెలుస్తుంది. దీంతో పాటు ప్లేయర్స్ యొక్క తల్లిదండ్రుల నుండి ఏదైనా ఈ క్రికెట్ సంబంధించి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించి ఏదైనా ప్లేయర్ని ఎంపిక చేయాలంటే అది గ్రామీణ ప్రాంతం నుంచి అయినా కానీ, జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, సో ప్లేయర్స్ ఒక మంచి అనుభవజ్ఞులైన ప్లేయర్లు ఉన్నా కూడా సో వారి వద్ద నుండి మీరు ఎంపిక కావాలంటే తల్లిదండ్రుల నుంచి కూడా డబ్బులు వసూలు చేసినట్టు, అక్రమంగా డబ్బులు వసూలు చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇందులో సిఐడి కూడా ఆ విషయాలను గుర్తించింది. ఇక చెక్ పవర్ను కూడా దుర్వినియోగం చేసినట్లు సిఐడి గుర్తించింది. ఇక దాదాపు ఎస్ఆర్హెచ్ నుండి కాంప్లిమెంటరీ పాసులు ప్రతి ఏటా ఐపీఎల్ మ్యాచ్ సందర్భంలో పది శాతం ఫ్రీగానే ఏ ఫ్రాంచైజ్ అయినా ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజ్ ఇస్తుంది. కానీ ఈయనకు వ్యక్తిగతంగా పది శాతం ఎక్కువగా మాకు పది శాతం అదనంగా కావాలంటూ కూడా హెచ్సిఏ అధ్యక్షుడు కోరాడు. సో దీన్ని మేము ఇవ్వలేకపోతున్నామని చెప్పారు. దీంతో ఒక మ్యాచ్ మ్యాచ్లో జరిగినటువంటి ఐపీఎల్లో ఒక మ్యాచ్కి సంబంధించినటువంటి మ్యాచ్ మరొక గంటలో జరుగుతున్నటువంటి సందర్భంలో అప్పటి వరకు కూడా ఒక కార్పొరేట్ బాక్స్కి లాక్ వేశాడు. సో దీంతో ఆగ్రహం చెందినటువంటి ఎస్ఆర్హెచ్ మెయిల్ రాసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయింది. సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా సిఐడి విచారిస్తుంది. ఇక హెచ్సిఏ అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇతని యొక్క చేసినటువంటి ఏమేమి అంటే ఏం ప్రోగ్రాంలు చేశాడు, జిల్లా స్థాయిలో క్రికెట్ సంబంధించి రాష్ట్ర స్థాయిలో ఏం చేశాడు, సో ఇట్లాంటి విషయాలన్నీ సిఐ సిఐడి గుర్తిస్తుంది. ఇందులో అవినీతి గోల్మాల్ అంటే నిధులు చాలా వరకు కూడా అక్రమదారు పట్టాయి. సో అతను అతను వ్యక్తిగతంగా వాడాడా లేదంటే ఇప్పుడున్నటువంటి హెచ్సిఏకి సంబంధించినటువంటి సభ్యుల అభ్యర్థన మేరకు వాడాడా అన్నటువంటి విషయాలను కూడా పూర్తిగా గుర్తించింది. ఇక కాసేపటి క్రితమే ఇక్కడ కోర్టులో వాదనలు అయితే నడుస్తున్నాయి. ఇవి అయిపోయిన తర్వాత రిమాండ్ కనుక విధిస్తే ఖచ్చితంగా జైలుకు పంపుతారు. తర్వాత మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అంటే మళ్ళీ ఎంక్వైరీ చేయాలంటే మాత్రం కస్టడీ కోరుతారు సిఐడి అధికారులు. సో కస్టడీ కోరిన తర్వాత కూడా మరిన్ని యొక్క కొన్ని విషయాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ప్రస్తుతం అయితే ఇంకా వాదనలు జరుగుతున్నాయి. జ్యోతి.